చాలా మంది కూడా ఉత్సాహం చూపిస్తూ మేము చేరుతాము, మేము చేరుతామని చెప్పేసి అనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. ఎవరైనా పార్టీలో చేరుదామని ఉద్దేశం ఉంటే మమ్మల్ని, మా జిల్లా అధ్యక్షుల్ని సంప్రదించవచ్చు. చాలా మంది ఇప్పటికే మాకు ఫోన్ల ద్వారా అడుగుతా ఉన్నారు. వారందరికీ కూడా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి పెద్ద ఎత్తున మరి ysrcp నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన కుమార్ యాదవ్ని సాదరంగా స్వాగతం పలుకుతూ వారికి పార్టీ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా సుపరిణామం. ఈవేళ దక్షిణ భారతదేశంలో కూడా భారతీయ జనతా పార్టీ పుంజుకున్న సమయంలో మరి రాజమండ్రి నుంచి ఇంతమంది యువకులు మన సోదరుడు కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం భారతీయ జనతా పార్టీకి శుభసూచకం. మరి ఇదే స్ఫూర్తితో మీరందరూ కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో అసెంబ్లీలోని పార్లమెంట్లో కూడా మనం అందరం కష్టపడి పనిచేస్తే డెఫినెట్ గా మన అభ్యర్థులందరూ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు కుమార్ యాదవ్ గారు గత కొంతకాలం నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి ఆయన ముందుకు వచ్చినందుకు భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా తరఫున అధ్యక్షుడిగా ఆయనకు స్వాగతం పలుకుతున్నాను.
అక్క
రానున్న రోజుల్లో పార్టీలో ఆయనకి ఆయన సేవల్ని వినియోగించుకుంటూ ఒక ఉన్నత స్థానంలోకి ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా దేశంలో నేను ఉన్నంత ఆనందంగా ఈరోజు నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశం అంటే సనాతన ధర్మానికి ఒక నిలయం, భావితరాలకి, భవిష్యత్తుకి, ఈరోజు ప్రపంచానికి ఒక ఆది గురువుగా వెలిగిన ఈ భారతదేశంలో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు తాండవిస్తున్న పరిస్థితుల్లోంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాలు అద్భుతంగా ఈ భారతదేశం పురోగతి సాధించిందనే దాంట్లో ఎటువంటి సందేశం లేదని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మన భారతదేశానికి వస్తున్న గుర్తింపు కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచ దేశాధ్యక్షులు సభాష్ అనే విధంగా ఆ నాయకత్వాన్ని ఉందని భావించి ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఒక సైనికుడిగా, ఒక బాధ్యత కలిగిన ఒక పౌరుడిగా, ఒక భారతదేశ బిడ్డగా, ఒక తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడే ఒక యోధుడిగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి సంసిద్ధుడై అయ్యి మానసికంగా ఫిజికల్గా అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి దేశ సేవ కోసం, ధర్మాన్ని స్థాపించడం కోసం సరైన మార్గాన్ని ఎంచుకున్నానని భావించి ఈరోజు కుళ్ళి కుతంత్రాలతో ఇముడిపోయిన వైఎస్ఆర్ congress పార్టీకి రాజీనామా చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కావున ఈరోజు పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు అయినటువంటి బొమ్మల దత్తు గారి నాయకత్వంలో, రాష్ట్ర మాజీ అధ్యక్షులు మాజీ మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు గారి నాయకత్వంలో, ఇప్పుడున్న అధ్యక్షులు పురంధేశ్వరి గారి నాయకత్వంలో రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులుగా ఆవిడ పోటీ చేయడానికి వస్తున్న శుభ సందర్భంలో ఆవిడ్ని మూడు లక్షల మూడు లక్షల మెజారిటీతో ఈ పార్లమెంటు ని భారతీయ జనతా పార్టీకి బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ రోజు రాజమహేంద్రవరం సాక్షిగా ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క bjp కార్యకర్త, ప్రతి ప్రతి ఒక్క bjp నాయకులు అందరూ కూడా నన్ను స్వాగతించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అక్క అక్క సమానురాలైనటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి గారికి, కొలివేల హారిక గారికి, కాలేపు సాయి గారికి, రత్నారెడ్డి గారికి, ఆదిత్యకి, అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై మోడీ, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై కుమారన్య.
సుమారుగా సుమారుగా ఈరోజు యాక్చువల్గా ఈరోజు మంచి రోజు అని చెప్పి ఈరోజు ముహూర్తం పెట్టుకున్న కార్యక్రమం జాయిన్ అవడం జరిగింది. కావున రేపు అసలు యాక్చువల్గా రేపు పెద్దలందరూ రేపు జాయిన్ అవ్వమన్నారు. కానీ నేను ఈరోజు ముహూర్తం పెట్టుకోవడం వల్ల ఈరోజు నేను ఇలాగా జాయిన్ అవుతానని చెప్పి సుమారుగా ఒక వెయ్యి బైకులు, సుమారుగా ఒక వంద కారులతో, నా మంది మార్బలంతో, నా అనుచరులతో, నా ఆత్మీయ సోదరులతో, నా కుటుంబ సభ్యులతో అందరితో ఈరోజు నేను వచ్చి ఇక్కడ జాయిన్ అవడం జరిగింది. ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి భారతీయ జనతా పార్టీ వాదిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, పార్టీ ఎక్కడ కార్యక్రమాన్ని నిర్దేశిస్తే ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా జయప్రదం చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్, జై మోడీ.